Vijay Deverakonda Tollywood చిరుతారగా entry ఇచ్చి ధృవతారగా వెలుగుతున్నాడు. కొన్ని హిట్స్, కొన్ని ఫ్లాప్స్, ఇలా మిక్స్డ్ రిజల్ట్స్తో సినీ కెరీర్ బండిని లాగించేస్తున్నాడు. ఇంతకాలం హిట్కి పొంగిపోక, ఫ్లాప్కి కృంగిపోక స్థితప్రజ్ఞతతో ఉన్నాడు విజయ్. కానీ లైగర్ పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని తెస్తోందని ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. లైగర్ డిజాస్టర్ కావటంతో తీవ్ర నిరాశకు గురయ్యాడు. మరో పాన్ ఇండియా మూవీ జనగణమన లైగర్ ఎఫెక్ట్తో మధ్యంతరంగా ఆగిపోయింది. దాంతో మరింత డీలా పడ్డాడు దేవరకొండ. లైగర్ మూవీ కోసం మానసికంగానే కాదు, శారీరకంగానూ దృఢమైన కఠినమైన కృషి చేశాడు. జిమ్లో తీవ్రమైన వర్కౌట్స్ చేసి సిక్స్ ప్యాక్ బాడీలో రెడీ అయ్యాడు. తన పాత్రకి అనుగుణంగా తన శరీరాకృతిని అద్భుతంగా మలిచాడు. ప్రొఫెషనల్ మిక్స్డ్ ఆర్ట్స్ బ్యానర్గా పర్ఫెక్ట్ ఫిజిక్తో అందర్నీ ఆశ్చర్యచకితుల్ని చేశాడు. ఇంతగా కష్టపడినప్పటికీ లైగర్ డిజాస్టర్ కావటంతో దేవరకొండ నిర్వేదానికి లోనయ్యాడు. ఈ నేపథ్యంలో అతనికి ధైర్యాన్ని అందిస్తున్నారు ఫ్యాన్స్. సోషల్ మీడియా వేదికగా ఉత్తేజకరమైన వ్యాఖ్యానాలు చేస్తున్నారు. నెక్స్ట్ మూవీ ఖుషీతో బౌన్స్ బ్యాక్ కావాలని కోరుతున్నారు. సమంత అనారోగ్యం కారణంగా ఖుషీ చిత్రం షూటింగ్ వాయిదా పడుతూ వస్తోంది. రొమాంటిక్ ఎంటర్టైనర్ ఖుషీతో మళ్లీ విజయ్ దేవరకొండ హిట్ ట్రాక్ లోకి వస్తాడని ఆశిస్తున్నారు ఫ్యాన్స్.